అరికట్టాలని, అలాగే రేషన్ డిపోల ద్వారా రాష్ట్ర ప్రభుత్వమే ప్రజలకు నిత్యం ఉపయోగించేటటువంటి నిత్యావసర వస్తువుల్ని సగం ధరకే సరఫరా చేయాలని, కరెంట్ ఛార్జీలు పెంచకుండా అదనమైనటువంటి భారాలు మోపకుండా వాటిని రాష్ట్ర ప్రభుత్వమే భరించాలని, పెట్రోలు డీజిల్ ధరలు తగ్గించాలని, ఇలాంటివి అనేకమైనటువంటి ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి తీవ్రమైన సమస్యల్ని రాష్ట్ర ప్రభుత్వం అలా కేంద్రంలో ఉండే బీజేపీ ప్రభుత్వం వెంటనే జోక్యం చేసుకొని వాటిని పరిష్కారం చేయాలని ఈ నిరసన కార్యక్రమాలు సాగుతూ ఉన్నాయి. దీనికి ముందు వారం రోజుల పాటు మన రాష్ట్రంలోనే కాదు దేశవ్యాప్తంగా కూడా ఇంటింటికి కరపత్రాలు పంచుతూ ఈ ధరలు పెరగటానికి కారణం ఎవరు, అలాగే విద్యుత్ ఛార్జీలు ఎందుకు పెరుగుతూ ఉన్నాయి, పెట్రోలు డీజిల్ ధరలు ఎందుకు పెరుగుతూ ఉన్నాయి, ఇటువంటి విషయాలన్నింటిని కూడా ప్రజలకు తెలియజేస్తూ మనం పాదయాత్రల రూపంలోనూ గ్రూప్ మీటింగ్ల రూపంలో ఇంటింటికి కరపత్రం పంచుతూ ప్రచార కార్యక్రమం కూడా చేపట్టడం జరిగింది. ఈ రోజు ఈ నిరసన కార్యక్రమం చేస్తున్నామంటే ఇంతటితోటి కార్యక్రమం అయిపోతుంది అనేటువంటిది కాదు. ఈ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇది ప్రారంభ కార్యక్రమం. ఈ కార్యక్రమాలు భవిష్యత్తులో ఇంకా తీవ్ర స్థాయిలో, ఉధృత స్థాయిలో కొనసాగుతాయి. ఎందువల్లంటే చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ అధికారంలోకి వచ్చేటప్పుడు మేము కానీ అధికారంలోకి వస్తే జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పులు మేము చెయ్యం, కరెంట్ ఛార్జీల్ని విపరీతంగా పెంచాం, వాటిని తగ్గించేటటువంటి చర్యలు చేపడతాం, అలాగే ట్రూఅప్ ఛార్జీలు లేదా ఇంధన సర్దుబాటు ఛార్జీలు పేరు మీద ప్రజల మీద భారాలు మోసేటటువంటి చర్యలు చేపట్టకుండా నాణ్యమైన విద్యుత్ ఇస్తామని కూడా వాగ్దానం చేసి గెలిచారు. గెలిచిన 4 నెలలు పూర్తయింది. ఈ 4 నెలల కాలంలో 17,000 కోట్ల రూపాయలు ప్రజల మీద భారాలు వేశారు. ఇంత దారుణంగా 4 నెలల్లోనే 17,000 కోట్ల రూపాయలు కరెంటు మీద ప్రజల మీద భారాలు వేశారు. అది కూడా ఇప్పుడు కాదంట, 2 ఏళ్ల క్రితం కరెంట్ ఎక్కువగా కాల్చేశారు. 2 ఏళ్ల క్రితం కరెంటు ఉత్పత్తి చేయడానికి ఎక్కువ ఖర్చు అయింది కంపెనీలకి, ఆ డబ్బంతా కూడా ఇప్పుడు కట్టమని అడుగుతూ ఉన్నారు. ఇది ఎక్కడైనా న్యాయమా అని నేను చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ అడుగుతూ ఉన్నాను.
మీరు ఆ రోజు జగన్మోహన్ రెడ్డిని విమర్శించారు, అందుకోసమే ప్రజలు ఓడించారు. ఓడించి అంతకన్నా అధ్వాన్నమైనటువంటి పరిపాలన నువ్వు సాగిస్తానంటే ప్రజలు అలా చూస్తూ ఊరుకుంటారని అడుగుతూ ఉన్నాను. ఇది చాలా తప్పు, ప్రజలు భరించలేరు. ఇప్పటికే నిత్యావసర వస్తువుల ధరలు పెరిగి అవి కూడా కొనుక్కోలేనటువంటి పరిస్థితుల్లో ఉంటే జనం ఇప్పుడు కరెంట్ ఛార్జీలు కూడా 100కి 50 పైసలు అదనంగా పెంచుతారంటే ఎలా భరిస్తారని నేను అడుగుతూ ఉన్నాను. అందువల్ల ఈ పెరిగినటువంటి ఖర్చులన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వమే తన బడ్జెట్ నుంచి ఖర్చు పెట్టాలి తప్ప ప్రజల మీద వేయకూడదు అనేటువంటిది మనం అడుగుతూ ఉన్నాం. రెండోది, ఇప్పుడు పాత మీటర్లు తీసి కొత్త మీటర్లు రాబోతూ ఉన్నాయి. స్మార్ట్ మీటర్లు అంట, మన సెల్ ఫోన్ లాగా ఉంటాయి అవి. అవి కరెంటు వాడినా వాడకపోయినా తిరుగుతూనే ఉంటాయి దాని పని. అటువంటి స్మార్ట్ మీటర్లు బిగించడానికి ఇప్పుడు చంద్రబాబు నాయుడు తయారయ్యాడు. ఆ బిగించడానికైన ఖర్చు, దాన్ని కొనుగోలు చేసినటువంటి ఖర్చు అదంతా కూడా మన బిల్లులో వేసేస్తారంట. ఇంతకన్నా అన్యాయం ఎక్కడుందని నేను అడుగుతున్నాను. అందువల్ల కరెంటు ఛార్జీలు పెరిగితే అన్ని వస్తువుల ధరలు విపరీతంగా పెరుగుతాయి. బట్టలు కానీ, పంచదార కానీ, నూనె కానీ, పంచదార లేకపోతే బియ్యం కానీ, కందిపప్పు కానీ, చింతపండు కానీ అన్ని ఇది అది అనేది ఏం లేదు. ఆఖరికి బస్ ఛార్జీలు కూడా పెరుగుతాయి. ఎందుకంటే ప్రతిదీ కూడా కరెంటు ద్వారానే ఉత్పత్తి అవుతుంది. కరెంటు లేకుండా ఏది ఉత్పత్తి కాదు మనం వాడేటటువంటివి. అందువల్ల కరెంటు ఛార్జీలు పెరిగితే అన్ని వస్తువుల ధరలు ఇంకా అదనంగా పెరగడానికి అవకాశం ఉంటుంది. అందుకోసం విద్యుత్ ఛార్జీలు పూర్తిగా తగ్గించేసేయాలి. ఇప్పుడున్నటువంటి ఛార్జీలే భరించలేకపోతున్నారు అనేటువంటి మనం రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. మరొక ప్రమాదం తీసుకొస్తున్నారు. ఈ విద్యుత్తుని మొత్తాన్ని ప్రైవేట్ వాళ్ళకి అమ్మేటటువంటి పద్ధతిని కూడా తీసుకొస్తున్నాడు రాష్ట్రంలో. అది బీజేపీ తోటి కలిసి జగన్మోహన్ రెడ్డి గతంలో అలాంటి ప్రయత్నం చేశాడు, ప్రజలు వ్యతిరేకతతో ఆగిపోయింది. ఎప్పుడు చంద్రబాబు నాయుడు దాన్ని వేగంగా ఈ విద్యుత్తు పంపిణీని కానీ లేకపోతే విద్యుత్ తయారీని కానీ వీటన్నిటిని కూడా పూర్తిగా ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేటటువంటి చర్యలు తీసుకుంటున్నారు. దానివల్ల ఇంకా మన మీద భారం అనేటువంటిది పెరుగుతుంది. మరొకటి, నిత్యావసర వస్తువుల ధరలు ఈరోజు మార్కెట్లో మండిపోతూ ఉన్నాయి. వాటిని తగ్గించడానికి రాష్ట్ర ప్రభుత్వం కొన్ని చర్యలు తీసుకోవాలి. ఏ చర్య కూడా తీసుకోవటం లేదు. తీసుకోకపోగా బ్లాక్ మార్కెట్లో వాటిని అన్నింటినీ దాచిపెట్టుకోవటానికి అనుమతులు ఇస్తున్నారు. దాంతో నిత్యావసర వస్తువులు పెరగటమే కానీ తగ్గినటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉన్నది. అందువల్ల వాటి మీద కంట్రోల్ విధించండి, బ్లాక్ మార్కెట్లు అరికట్టండి. నిత్యావసర వస్తువుల ధరలు అరికట్టాలంటే ఓపెన్ మార్కెట్లోకి రాష్ట్ర ప్రభుత్వమే నిత్యావసర సరుకుల్ని తక్కువ రేటు పంపిణీ చేస్తే ఆ విధంగా అవి తగ్గుతానికి అవకాశం ఉంటుందనేది మనం పార్టీగా చెప్తున్నాం. దాన్ని వెంటనే చంద్రబాబు నాయుడు ప్రభుత్వం చేపట్టాలనేటువంటిది మనం డిమాండ్ చేస్తూ ఉన్నాం. మూడవది, ఈరోజు మంచినీళ్ళు ప్రైవేటీకరణ చేయబోతున్నారు. అలాగే చెత్త మీద పన్ను రద్దు చేస్తామన్నారు. రద్దు చేస్తున్నట్లు ప్రకటన చేసి ఈ రోజు కూడా జీవో ఇవ్వలేదు, అలా తొక్కిపెట్టి ఉంచారు. అంటే భవిష్యత్తులో ఇటు ప్రమాదం ఉందనేటువంటి అర్థం చేసుకోవాలి. ఇంటి పన్నులు తగ్గిస్తాం, సమీక్ష చేసి దాంట్లో మార్పులు చేస్తామని చెప్పారు. కానీ ఈ రోజు కూడా ఇంటి పన్నులు తగ్గించడానికి వాళ్ళు సిద్ధం లేరు. ప్రతి నెల, ప్రతి ఏడాది 15